హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఓపికతో చూస్తారని అనుకుంటున్నాను. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందువల్లంటే మీ ముందుకి ఇంకా మంచి మంచి అగ్రికల్చర్ ల్యాండ్, మంచి మంచి పొలాలు, కమర్షియల్ ప్రాపర్టీ తీసుకొని వస్తాము. వివరములకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు రూరల్ మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. గూడూరు నగరం రైల్వే జంక్షన్ నుంచి కేవలం ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే వస్తుందండి ఈ పొలము. ఇదేనండి, ఈ రోడ్డుకే వస్తుంది, తార్ రోడ్డుకే వస్తుందండి, ఫార్టీ ఫీట్ రోడ్డుకే వస్తుంది ఈ పొలము. ఒక సైడ్ వచ్చి ఫార్టీ ఫీట్ తార్ రోడ్డు అండి, ఒక సైడ్ వచ్చి హండ్రెడ్ ఫీట్ మెటల్ రోడ్డు అండి. రెండు రోడ్లు బిట్టండి. పొలం అయితే చాలా బాగుంటుందండి, ఒక కేక్ లాగా ఉంటుంది, స్క్వైర్గా ఉంటుంది, సద్రంగా ఉంటుందండి. ఎక్కువ వెంచర్లకు కానీ ఫామ్ ల్యాండ్కి కానీ పనికొస్తుందండి ఈ పొలము. రేటు కూడా చాలా రీజనబుల్ రేటు. వివర వివరములకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు రూరల్ మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా నలభై ఎకరాలండి. టోటల్గా నలభై ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ అండి, స్లైస్లీ నెగోషియబుల్. ఇదేనండి గూడూరు జంక్షను. ఇక్కడి నుంచి చెన్నైకి కానీ, తిరుపతికి కానీ, బెంగళూరుకి కానీ, కేరళకు కానీ ఏ నుంచి ట్రైన్లో జంక్షన్ పాయింట్ అండి, గూడూరు జంక్షన్ పాయింట్. ఈ రైల్వే స్టేషన్ నుంచి కేవలం ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది పొలంలోకి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, మనము డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనము డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలో, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ లిస్ట్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను సద్రంగా ఉంటుందండి, పలకున్నట్టు ఉంటుంది.
ఒక తట్ట మట్టి కూడా మనం పోయబడలేదు, రోడ్డు లెవెల్కే ఉంటుంది పొలం అయితే. ఒక సైడ్ అయితే వెంచర్లు కూడా వేస్తున్నారు, ప్లాట్లు వేస్తున్నారండి ఈ పొలానికి దగ్గరలోనే. ఒక సైడు ఫామ్ ల్యాండ్ అండి. అన్ని రకాల పండ్ల తోటలు వేస్తున్నారు ఇక్కడ సై ఇటు సైడు. మా వీడియోలు ఎవరన్నా కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ ల్యాండ్కి లొకేషన్ పరంగా చూసుకుంటే నెల్లూరు సిటీ ఒక నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. National highway Calcutta to Chennai national highway ఒక ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. గూడూరు టౌన్ వచ్చి కేవలం ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్సే వస్తుందండి ఈ పొలంలోకి. పొలం అయితే చాలా బాగుంటుందండి, పలకున్నట్టు ఉంటుంది, సద్రంగా ఉంటుంది. ఫామ్ ల్యాండ్కి కానీ వెంచర్స్కి కానీ పనికొస్తుందండి. ఒక సైడు తార్ రోడ్డు బిట్టు, ఇంకొక సైడ్ వచ్చి వంద వంద అడుగుల మెటల్ రోడ్డు బిట్టు అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.